చిన్నారులను సరి అయిన మార్గంలో నడిపిస్తే ఉత్తమ ఫలితాలు సాధిస్తారని, అలాంటి అంశాలను పరిగణనలోకి తీసుకోమన్నామని, అందులో భాగంగా పాన్ ఇండియా స్థాయిలో పేరెంట్ ఓరియంటేషన్ కార్యక్రమం ప్రారంభించామని నారాయణ పాఠశాలల డైరెక్టర్ శరిని తెలిపారు. స్థానిక నగరంలోని ఉమంగ్ సమావేశ మందిరంలో పాఠశాలల ఏజీఎం రమేష్ కుమార్ ఆధ్వర్యంలో పేరెంట్ ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. స్కూల్ ప్రారంభం చేసిన సమయంలో పాఠశాల రావడానికి పిల్లలు ఇబ్బంది పడుతున్నారని, తల్లిదండ్రులు తమ పిల్లలు చెప్పినట్టు వింటే ఇదే ధోరణి అలవాటు చేసుకుంటారన్నారు. పిల్లల స్థాయికి తగినట్లుగా బోధన అందిస్తే మరింత జ్ఞానం పెరుగుతుందని పేర్కొన్నారు. 1972లో ట్యూషన్ కేంద్రం నుంచి ప్రారంభమైన నారాయణ విద్యా సంస్థలు నేడు దేశవ్యాప్తంగా స్కూల్స్ నెలకొల్పడం అంటే అందుకు మేము అనుసరిస్తున్న సమయం, క్రమశిక్షణ, బోధన విధానం ముఖ్యమన్నారు. అనంతరం చిన్నపిల్లల వైద్య నిపుణులు రఫీక్ అహ్మద్ మాట్లాడుతూ, చిన్నారులను జంక్ ఫుడ్స్, మొబైల్, ట్యాబ్ వంటి వ్యసనాలకు దూరంగా ఉంచడంలో తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఓరియంటేషన్ కార్యక్రమంలో తల్లిదండ్రులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు, డ్రామా, యోగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఈ కిడ్స్ R&D head రూపకోస్, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వేలో నరిష్ చేస్తే a child can do miracles. So ఆ కాన్సెప్ట్తో లైఫ్ స్కిల్స్ని మేము ట్యూన్ చేస్తామండి. సో మైక్రో షెడ్యూల్ అవ్వచ్చు, అసలు ఈ కిడ్స్లో అసలు ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది, ఎంత ఎంత విగరస్గా ఉంటుంది అని డిఫరెంట్ డిఫరెంట్ మెకానిజమ్స్తో మా R&D team design చేశారండి. It's a wonderful program and parents mindset కూడా చాలా చేంజ్ అయింది over the years. So we're very happy with the parent response and we're doing this pan India. So ఈ రోజు పేరెంట్స్ ఇక్కడ గ్యాదర్ అయిన ముఖ్య ఉద్దేశం అదే, ఈ kids parent orientation. Thank you so much.